రాజన వాళ్ళు మహారాజ వాళ్ళు ముచ్చమంటి కులమే మరి ఒక ముత్రాసి కులము, మరి కౌరవంటి కులము రా నాయనా. మానవుల సంపది రామో రామో. మరి పందో పల్లాని సామపల్ల రీతి మరి ముత్రాసి వాళ్ళకు రాజరాజని వాళ్ళు ముత్రాసి వాళ్ళు అంటే మా రాజ చూడు పేందోడ ముద్దామా. ఆ ముత్రాసి వాళ్ళ చూడు ఒక దానం ఇచ్చి ఒక పెదవదేవి అగ్ని గుండం ఒక ఒరిగిపోయింది. ఆ ఎప్పుడు ఒక ఒరిగిపోయిందో ఏనాటికి చూడవయ్యా బాల చూడండి ఒక పావిరాల పాప ఎటువంటి మనగా కొడుకు మనగా కాటమరాజు, అంత పోయి ఇంత పోయి కొడుకు మనగా కాటమరాజు. అగో 7 ఏళ్ళ కొడుకు పోయి మరి ఒక 21 సంవత్సరం ఒక పొలగాడు అవుతాడు. మరి ఒక 3 నెలల ఒక బిడ్డ పోయి అగో 12 ఏళ్ళ యమల సిరికాంత ఒక పెరుగుతాను ఒక ముత్రాశోళ్ళ ఇళ్ళ. దైవమా ఇట్టి ఒక భారతాలవని చూడక ఉండంగా, ఇట్టి ఒక శాస్త్రాలు మీ తిరిగి ఉండంగా, ఏది మనగా కళ్యాణములే కొడుకు బిడ్డ చూడక వెరగంగా ఈ విలకతి చూడ ఉండంగా అగో ఏమైతాంది దొనకొండ దొనకొండ మధ్య దొనకొండ మరి గోలుకొండ దొనకొండ ఒక పట్టణంలో ఎవరి కథ ఓ రామ జరుగుతున్నదే యాదవరాజా. దొనకొండ పట్టణంలో ఓరి దొనకొండ యాదవలు ఓ రామ ఓరి రామ రామోయి రామ రామ ఓ రామ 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 రామ. మరి నా పెళ్ళి ఓ నందానేజా ఇవలవాడ పురావందే రామో రామ. ఒరే అమరారు మాయమలారా కనిపించేటి ఓ తల్లులారా రామో రామ. ఓరి జననీ మరి దొనకొండ పట్నం వీలేది తొట్టగల్ల యాదవలు మరి పోలు రాజు కన్న కొడుకు శ్రీదేవి కన్న కొడుకు వల్లమల బత్తిరన్న వల పుణ్యశాలి. మరి వల్లమల బత్తిరన్ననే ఒరియా వల పుణ్యశాలి మరి పుట్టిండు ఒక బత్తిరన్న, తల్లి ఒక శ్రీదేవి, మూల మేడల్లా ఐలోని కుండల్లా బంగారు ఒక బర్తెల్ల చూడు. మరి పుట్టిన శివ కోడి బత్తిరన్న ఒకనాడు ఇంట్లో ఉండి అవ్వాని పిలువడు, నాయనాని ఒక పిలువడు. అటువంటి శివ కోడి బత్తిరన్న ఏమి చేస్తాడు? బత్తిరన్న ఒకనాడు ఇంట్లో ఉండి మరి మేడల్ల ఊరు పట్టుకొని ఊళ్ళో ఉండేటోడు కాదు. ఎక్కడ తిరునాలు ఉన్నా, ఎక్కడ కాశీ ఉన్నది, ఎక్కడ తిరుపతి శ్రీరంగం ఉన్నదా అని శివ ఒక బత్తిరన్న మరి కత్తి బట్ట ఓడు, కచ్చిరేల ఓడు. అటువంటి ఒక బత్తిరన్న నాగలు బట్టి ఒక భూమిని ఉన్నాడు. అగో ఎద్దును బట్టి హింసం చేయడు, కత్తి బట్టి కచ్చిరేలడు. అగో బత్తిరన్న ఏనాడికి చూడవయ్యా ఎట్లా ఉన్నదయ్యా? మన యాదవుల ఒక గురువు యాదవుల ఇట్లా ఉన్నదయ్యా. ఒరి సచిన పెద్దలకేమో సరగం దేని పుట్టానా, మరి మరి ఉన్న పెద్దలకు మరి మోక్షాలు దేని పుట్టాను. ఆ అంతలోని ఒక శివావుక బత్తిరన్న అగో తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కృష్ణ గోదావరి యమున ఒక తుంగభద్ర ఒక తిరిగి ఆ కాశీదాకా కళ్యాణు ఢిల్లీ దాకా రాజ్యాలు ఒక తిరిగి మరి ఒకనాడు వేళ ఒక బత్తిరన్న ఒక దొనకొండ ఉల్లే మరి శ్రీ చెమట పోసింది, శ్రీగంధం రాలింది. ఒరే చెమట పోసి ఒక ఉగ్రం రాలి ఒక గుండాల వద్ద నేను తానం చేసి ఒక వత్తనని ఆ గుండాల వద్దకు ఒక వెళ్ళిపోయి అగో ఈనాడు ఒక తానం చేస్తా అంటే అగో వెనకట ఏడుగురు వనగా పెద్దలు ఏయ్ మరి సచ్చినా ఒక పెద్దల వనంగా గుండముల వాళ్ళు ఒక పుట్టి బత్తిరన్న ఒక జడ పట్టుకొని ఒక పైకెక్కి ఓ ఏమయ్యా ఓ మనవడా, ఏనాటికైనా మా సచ్చిన పెద్దలకు సరగం తేవాలి, నువ్వు మనన్న పెద్దలకు మనమోక్షాలు తేవాలి. ఏ బత్తిరన్నా ఏనాడికైనా అంటే ఇక్కడ ఇంత దూరం ఒక పోవాలయ్యా, మరి ఏ పాటు దూరం వెళ్ళిపోవాలని ఒక బత్తిరన్న అన్నాడు. అనవరకనే వెనకట పెద్దలు ఏమన్నారు? ఏ బిడ్డ ఇక్కడ కాదు అక్కడ కాదు, అది ఉత్తరాది కాశీ మాధవుని కాశీ. బండి మనగా ఉత్తరాది కాశీకి వెళ్ళిపోవాలి. కాశీలో పెరిగే బత్తుని పట్టాలి, మెచ్చి 5 వరాలు అడగాలి, 3 పలుగురాలు పెట్టాలి, అన్నాలు ఒక వండాలి, కూరలు వండాలి, పప్పు చారు కాయాలి. మరి కాగంత కాగంత 3 ముద్దలు ఒక చేసి కాశీలో ఒక ముద్ద కదిలి వేయాలి. ఆ నేడికల ఒక తిరుపతిలో ఒక ముద్ద ఒక తీసివేయాలి, మరి కుంభాకాలంలో ఒక ముద్ద ఒక వేయాలి. అగో మిగిలిన నీ గంటతోటి గంట తీర్థం తీసుకువచ్చి ఈ శంకుతోటి మనగా శంకు తీర్థం తీసుకువచ్చి మా గర్వానమవుతే మా సత్యనామా జీవులు సర్గమవుతాయి అన్నది ఇక్కడ పెద్దలు. సరే మంచిదని ఆ తాతలో ఒక చేతుకుంటే ఒక అవి వేసి ఏ బతిరన్నా కన్న తల్లితోటి మనగా సెలవులు తీసుకొని దొనకొండ ఒక పట్టణం నుంచి నలుగురు సంఘాలు వనంగా నీలమ్మ కొడుకులు సిన్ని సంఘాలు, ఆ బాలమ్మ కొడుకులు ఈ బాల సంఘాలు, మరి ఒక రుద్రుండు భద్రుడు రుణబాలరంగం నాగభద్రయ్య నలుగురు రంగాలు తీసుకొని ఏ కాశి కావడి ఒక భుజాన ఒక పెట్టుకొని కన్న తల్లి కాళ్ళు మొక్కి శివాకోడి బతిరన్న ఒక అవ్వాని పోతానన్నాడు. ఆ కన్న తల్లి ఏమన్నది శ్రీదేవి, ఓ కొడుకా, ఓ వల్లమల బతిరన్న, నువ్వు మనగా కాశీకి ఒక వెళ్ళిపోతాను కాబట్టి ఏనాడికి చూడు ఒక కాశీకి పోయేంత వల్ల కళ్యాణం ఉన్నది కొడుక, నువ్వు కళ్యాణం ఒక పోవద్దు, నీ కర్మాలు అడ్డపడతాయి, నీకు మనగా భూతాలు ఒక బిసుక తింటాయి, నేను దయ్యాలు ఒక భూతాలు ఏనాడికి నేను సంపుతాయి కొడుక, నువ్వు కళ్యాణం పోయే మాత్రమైతే అగో వేసేది మన్ను పోసేది రాయి, మరి పెరవాళ్ళ కాడి పెద్ద బండ నీ మీద పూజించి కొడతా కొడుకా. నా కొడుక వల్లమల బతీరన్నా ఓ కొడుక, మరి కళ్యాణం ఓకురాని కాసికి సెలవు, కాసవతల కైకి సెలవు, కుంభకర్ణం సెలవు అని నేడికైన శివ కోడి బత్తిరన్న ఓ తల్లి ఓ శ్రీదేవి, నేను మనగ చూడు కళ్యాణం నేను పోను కాశీకి వెళ్ళిపోతున్నా అని. అటువంటి ఒక బత్తిరన్న ఒక ఏదో మట్టేది ఎండు దోరిక, పందు మట్టేది, పౌడాల దోరిక, ముత్తు మట్టేది, ముత్యాల దోరిక అటువంటి ఒక తీసుకొని ఒక శివాకోడి ఒక బత్తిరన్న ఏ కాశీతో పట్టుకొని ఈ సచ్చిన పెద్దలకు నేను సర్గం దేవాలి, మనున్న పెద్దలకు మన మోక్షాలు దేవాలని ఏ బత్తిరన్న మరి ఒక దొనకొండ వదిలిపెట్టి ఉత్తరాది కాశీతో పట్టిండు. మరి రాముడా రామన్న రాఘవ అయ్యో రామ, మరి రాఘవాని నేమి ఎదురా అయ్యో రామ, వల్లముల బతిరన్న వలపుల్లే జాలి కాదా, ఓ మారేటి శముడాట శివమల్లి కాదురన్న నా సంగమయ్యా వెళ్తున్నాడా అయ్యో. మరి ఒల్లమల బతిరన్న ఒలమల్ని జాలి మారేడు చెముడు శివమల్లి కాదు ఎకరాని కొండలైనా ఎగిపోతాయున్నాడమ్మా, దిగరాని కొండలైనా దిగిపోతా ఉన్నాడమ్మా, పొద్దులు మద్దులు దాటుతున్నాడా అయ్యో. మరి ఒత్తులు దాటి మద్దులు దాటి బతిరన్నా మరి నడినుడు సింహ చీకటైతాని తెల్లారుదాని పొద్దుకుదాని శివ కోడి బతిరన్నకైనా మరి పోతాండే పోతాండే బత్తిరన్నకు మరి ఒక మునికురువ దాటిండు బత్తిరన్న. మరి కాడిరేవుల వారి కొండలు దాటినాడు. మరి కాటిరేవుల వారి కొండలు దాటి మరి కానుగుల గడ్లు దాటిండు. మరి కాంజాకుల మర్రి దాటి బత్తిరన్న ఇంకా రాను రాను ఇంకా పోతాండు ఏమైతాంది మా దండి చూడవయ్యా. మరి కాళేశ్వరం అన్నా మరి కనుకుల బండగాడికి దైవమా. మరి మాదండు మనగా కనుకుల ఒక బండ, ఈ కనుకుల ఒక బండ దాటితే మూడు తవ్వలు పోతాయి. ఎంత పోతాయి? మరి కాశీకి ఒక తవ్వ పోతుంది, మరి కళ్యాణానికి ఒక తవ్వ పోతుంది, మరి శ్రీరంగాపురి పట్టణానికి ఒక తవ్వ పోతుంది. మరి కానాడు మన యాదవుల పెదిరాజు ఏమని ఒక ఈ కొడుకుల సంతానం గురించి బిడ్డల సంతానం గురించి ఆవుల మంద తీసుకొని బోయిల తీసుకొని పెదిరాజు ఎడ్డోలు గుడ్డోలు గూనోలు గూనోలు తీసుకొని మరి దొనకొండ వదిలి కళ్యాణం వచ్చేటప్పుడు మరి ఒక అదే మహాదండ మనగా కాళేశ్వరం బండ కాడికి వచ్చిండు. మరి నేను పోయేది నా నీలపాలనికి ఎట్లా గుర్తు కావాలి అని ఒక పెదిరాజు అనంగా ఇక్కడ ఒక రాత రాస్తా, ఒక నేను చూడు ఒక హనుమాన్ ఒక పెడతా అని నేను ఒక పెదిరాజు అనగా మందను ఆపి ఒక సుత్తే అమ్మములు డాక ఒక సిద పట్టుకొని ఏమని ఒక రాత రాస్తాడు ఒక కనుకల ఒక బండకాడ మరి కుడి పక్కన కొట్టిండు పెదిరాజు కురువవతారము. మరి ఆ ఎడమ పక్కన కొట్టిండు ఆ రాజు లేడి అవతారము. ఆ మధ్యన కొట్టిండు మక్ష అవతారము. మూడు అవతారాలు కొట్టి పెదిరాజు ఏమన్నాడు? ఏ మూడు అవతారాలు కొట్టినా ఈ బండ కానించి బండ మీదకి వెళ్ళి రావచ్చును పోవచ్చును. మరి కాపులు కరణాలు భట్లు ప్రేమలు వయ్యలు వాచారు చిన్నలు పెద్దలు ఓగులు సంఘాలు సంగీత పరులైన ఎవరైనా కానీ మరి కుమ్మరి కమ్మరి మాదిగ మంగలి సబ్బన్న వర్ణమైన కానీ మరి ఎంతో మంది రావచ్చును పోవచ్చును. ఎంతో మంది మనగా కలిమాయ కావద్దు. నేను ఒక పెట్టిన ఆంతికాడ ఏం కావాలి? నా నీలపాలు వాడు నా నిజమైన వాడు, నా నీలపాలు వాడు నిజమైన వాడు, వంశాన బాంధవుడు వల్లముల వాడు, దాయి దగ్గర వాడు దగ్గరి పాలు వాడు, మరి నేతల వాడు నిలసాని వాడు, కందిపోయిన వాడు, కలియాని వాడు. మరి ఒక నా రక్త సంబంధమైతే నా నిజాపాలు వాడు నా రక్త కుటుంబం అయితే ఇగో ఈ బండకాడి కాడి రాంగన వాడికి వాడి కుడి పాదం తీయాలి, బండ మీద పెట్టాలి. బండ మీద పెట్టే మాత్రం అయితే అగో కుర్ర అవతారం వచ్చి వాని కుడి కన్ను చెదరగొట్టాలి. లేడి అవతారం వచ్చి ఎడమ కన్ను చెదరగొట్టాలి. మక్ష అవతారం వచ్చి రెండు కళ్ళు మొత్తమై గమ్మి వాడవన చూడు ఒక ఈ కాశీ బాడలు ఒక కాడు తప్పాలి. వాడవన చూడు కాశీ పోయేటోడు నా కళ్యాణం రావాలి. వాడవనగా తిరుపతి పోయేటోడు నా కళ్యాణం రావాలి. నా కళ్యాణం వచ్చేటోడు నా కళ్యాణం రావాలని, నా కళ్యాణం వచ్చి నేను ఒక కట్టించిన ఒక మేడలో నా దగ్గర చుట్టమైన ఒక 10 రోజులు నా దగ్గర ఉండి నా పిరికడు ఒక అన్నం తిని వాడు రాజాని వాడు వెళ్ళిపోవాలని అటువంటి గొల పెద్ది రాదు మాయా నక్ష కొట్టి పెద్ది రాదు. మరిగా బండా పైన మరి ఏనాటికైనా చూడవయ్యా, మరి పెదిరాజు ఎప్పుడు వాంతి కొట్టిండో పెదిరాజు ఒక మాట ఏనాటికి తప్పలేదు. మరి అదే విధానంగా ఒకనాటికి నీల పాలువాడు నిజమైన వాడు వచ్చి మరి బత్తిరన్న వచ్చి ఏనాటికైనా కుడి పాదం ఒక బండ పైన పెట్టిండు. ఏనాటికి ఆంతి ఒక తప్పుతాందా? తప్పలేదు. ఎప్పుడు మనగా కుడి పాదం తీసి బండ పైన ఎప్పుడు పెట్టిండు మరి కురు అవతారం వచ్చింది. బత్తిరన్నయ్య అయ్యో కుడి కళ్ళు చెదరగొట్టినాది. మరి ఎడమ పాదం తీసి బండ పైన ఇప్పుడు పెట్టిండు. లేడీ అవతారం వచ్చి ఎడమ కన్ను చెదరగొట్టి అటువంటి నేటికి చూడు వల్లవల బతిరన్న మరి ఒకనాడికిన బండ పైన బండ ఎప్పుడు నిలబడ్డాడు. మరి మక్ష అవతారం వచ్చి రెండు కళ్ళు మొత్తమై గమ్మి అటువంటి ఒక బతిరన్నకు మరి సింహ సీగటాలు వాయనా, సింహ సీగాడి వాయనా, బతిరన్న పుణ్యశాలి చూడే రామ సీతారామ శ్రీ శ్రీ హరిబ్రహ్మాదేవ వల్లమూల తీరం నా వర పుణ్యశాలి చూడు రాండోయి తమ్ములారా నలుగురు దొంగలారా నా కళ్ళు వాయన తమ్మి కలియుగ మునిగినది అయ్యలాంటి తమ్ములారా పేరు పెట్టి పత్తిరన్నా ప్రేమంగా పిలిచినాడే
అన్న అన్న మాటలైనా తమ్ముడు ఎల్ల చూసి నీకు ఏం కష్టం వచ్చే ఓ అన్న, నీకు ఏమైందా నీకు?
రా తమ్ముడా,
ఓ
తమ్ముడా నా కళ్ళు పోయినైరా.
నీ సన్ను వేనేయా?
కళ్ళు కళ్ళు.
ఏ ఊకాలా, ఎందుకే మొత్తం మాత్రం జాతర పడితే ఏందన్నా నువ్వు?
ఓరి తమ్ముడా, ఓ నలుగురు శిశువులారా,
ఇవ్వదాకా మనం దొనకొండ నుంచి వచ్చిన దాకా మంచిగా ఉన్నాయి. ఈ బండ కాడికి రాగానే సన్ను పోతాయి అన్న.
కళ్ళు కాదురా కళ్ళు పోయినైరా వారి,
ఏదో ఒకటి ఏమవుతుందా, సోలార్ తొత్తర పోతూనే ఉంటుంది.
కళ్ళు పోయినాయి, కళ్ళు పోయినాయి అన్నయ్య.
కళ్ళు పోయినైరా నీ పిల్లం పిల్లతల్లి గాను.
నా పిల్ల పిల్లతల్లి కాకపోతే ఏమవుతుంది కానీ.
రేయ్ ఓరి తమ్ముడా, ఓ రుద్రుండ భద్రుండ రెండు పాలరంగమయ్య నాగాభద్రయ్య నలుగురు సంఘాల వారా.
అన్నా
తమ్ముడా, ఈ బండకాడి రాగానే నేను ఈ బండ పైన ఒక పాదముక పెట్టంగానే నా కళ్ళు వేనాయి, కలియుగ మునిగినట్టు. ఒరే తమ్ముడా, సింహ చీకటాయే సిరిమబ్బులాయే, నాకు కళ్ళు అసలే కనబడతలేవు తమ్ముడా.
అన్నా అదిగో నీ కళ్ళు పోయినాయా నువ్వు అంటాను. అదిగో ఈ బండ వనగా పుణ్యం గల్ల బండ ఇది, అదిగో ధర్మం గల్ల బండ. నువ్వు చిన్నప్పుడు ఏ పాపాలు చేసుకున్నావు, నువ్వు ఏ నేరాలు చేసుకున్నావు, ఏ తప్పులు చేసుకున్నావు, ఆ చెప్పే మాట అనే మాత్రం ఉంటే నీ నయనాలు వనగా కళ్ళు పోతాయి. అదిగో ఇది పుణ్యాత్కుని బండ కాబట్టి మాకు అనగా మా నలుగురు కళ్ళు పోలేదు. నువ్వు ఏ పాపం చేసుకున్నావు నీ కళ్ళు పోయినాయి. చిన్నాడు చేసుకున్న పాపాల పేరు చెప్పు, ఇక్కడ నీ కళ్ళు మళ్ళీ తేడా కొత్తాయి అన్నా.
ఓ తమ్ముడా, అంటివి నా తమ్ముడా, ఓ నలుగురు శిశువులారా, మీరు వారి వారి మీరు ఎంత ఒక పిచ్చి వాళ్ళు, మీరు ఎంత ఒక విడ్డి వాళ్ళు రా. ఈ వారి నేను అనగా ఏమి పాపం చేసుకోలే, నేను కూడా ఏమి నేరం చేసుకోలే. నేను అనగా చూడు కొన్ని కొన్ని ఒక పుణ్యాలు చేసుకున్న తమ్ముడా.
చిన్నాడు చేసుకున్నా పాపం చేసుకున్నా కానీ ఏదన్నా ఉన్న ముచ్చట ఉంటే చెప్పాలి. లేని ముచ్చట చెప్పిందనుకో బాగుండదు. అదిగో ఉన్నది ఉన్నట్టు పసనాకు నెత్తిన పెడతాం. ఉన్న ముచ్చట చెప్పు. ఉన్న ముచ్చట చెప్పే మాత్రం ఉంటే నీ కళ్ళు వస్తాయి అన్న. నువ్వు అబద్ధం ఆడింది అనుకో, ఇక్కడే నువ్వు ఏరి కొద్ది పెట్టి ఒక్క దెబ్బకే ఇవ్వలేని వస్తావా నువ్వు.
తమ్ముడా, నేను అనగా ఏమి అనగా పాపాలు చేసుకోలే, నేను అనగా పుణ్యమే చేసుకున్నా. ఎటువంటి పుణ్యాలు చేసుకున్నా? నేను అనగా ఎండ వైటోను ఒక నీడ వెలిసిన వాడు చూడు ఒక అన్నానికి వచ్చిన వాళ్ళని ఒక చిప్ప పట్టుకొని అన్నానికి వస్తే వాడి చిప్పులో వానికి అన్నం పెట్టిన, ముంతలో ఒక నీళ్ళు పోసిన, మరి కొంతమంది వాళ్ళు చూడక పేద ప్రేమలకు పెళ్లిళ్ళు చేసిన, అన్నం లేని వాళ్ళకు అన్నం ముక్క పెట్టిన, మరి నీళ్లు లేని వాళ్ళకు తమ్ముడా నీళ్లు పోసిన వారి.
మరి కాబట్టి నేను పుణ్యాలు చేసుకున్నా కానీ పాపాలు చేసుకోలేదురా.
అన్నా నువ్వు ఇలా పుణ్యాలు చేసుకున్నావా నువ్వు అంటారు, అదిగో పాపాలు చేసుకోలేదా నువ్వు అంటారు.
నిజమే.
అదిగో మనకు పుణ్యం చేసుకున్నా కానీ పాపాలు చేసుకోలేదా అన్నావు. అన్నా ఇలా అదిగో కళ్ళు పోతే అదిగో నయనాలు పోతే అదిగో మనకు కలియోగం పోయినట్టు. ఇలా రెండు కళ్ళు ఉంటేనే నా అదిగో కలియోగం ఏ తీరుగా ఉన్నది ఏ లెక్కలు ఉన్నదని మొత్తం కళ్ళారు చూసుకొని ఇవాళ నీ రెండు నయనాలు పోయినాయి.
అంతే కదా.
అన్నాదిగో ముంగడ చూస్తానో మూడు బాటలు పోతాయి. ఏ బాట పట్టుకొని పోతే మనగా కాశీ పోయేది మనం, మరి ఏ బాట పట్టుకొని పోయి కాశీ పోయేది మనకు తెలియదు. అన్నయ్య ఓ వెనక మర్ర తోవ అయితే మేము వచ్చిన కాంచి చూసిన తోవ అయితే మా గుర్తు. అదిగో ఈ చేతుల మనగా గయసులు మాకు ఇచ్చే మాత్రం ఉంటే ఈ శూలం పట్టుకొని డైరెక్ట్ మనగా వెనక మర్రి మనగా మన దొనకొండ రాజా మనం పోదాం. దొనకొండ రాజా పోయినాక నీ కళ్ళు పోయినాయి కదా, మీ అవ్వ మనగా సిరిదేవి, మీ నాయన మనగా పోరాదు. మీ అవ్వ సిరిదేవి ఏం చేస్తుంది? అదిగో నా కొడుకు నయనాలు పోయినాయి అని అదిగో ఈగల పడ్డ గంజి, అదిగో దోమల పడ్డ గంజి, అదిగో మనగా కలియో గంజి పోసుకుంటా నిన్ను సాదుకుంటా నిన్ను పెంచుకుంటా అదిగో తలిగేడు మెడల మీ అవ్వ సాదుకుంటది. అన్నయ్యా ఇవాళ ముందు తోవంటే మాకు తెలియదు, వెనక తోవ పట్టుకొని అగో దొనకొండ రాజమే మనం పోదామే అన్నా బతిరన్నా.
రామ రాఘవయ్యా.